If x square is equal to y plus z, comma y square is equal to z plus x and z square is equal to x plus y, then find one by one plus x plus one by one plus y plus one by one plus z is equal to ఎంత అన్నాడు. ఇక్కడ x square is equal to y plus z కావాలి, y square is equal to z plus x కావాలి, z square is equal to x plus y కావాలి. ఇప్పుడు మనము x is equal to రెండు, y is equal to రెండు, z is equal to రెండు అంటే x place లో రెండు ప్రతిక్షేపిస్తే టూ స్క్వేర్ అంటే ఎంత? ఫోర్. Y place లో రెండు, z place లో రెండు ప్రతిక్షేపిస్తే ఇప్పుడు four is equal to four అయింది, అంటే సాటిస్ఫైడ్ అయింది. ఇది కూడా y square అంటే ఎంత? ఫోర్ అవుతుంది. ఇది కూడా two plus two, two plus two అవుతుంది, ఇది కూడా ఫోర్ అవుతుంది, ఇది కూడా సాటిస్ఫైడ్ అయింది. ఇది టూ స్క్వేర్ అంటే four, two plus two four, ఇది కూడా సాటిస్ఫైడ్ అయింది. కాబట్టి మనకు ఎక్స్ is equal to రెండు, why is equal to రెండు, జెడ్ is equal to రెండు అని తెలుసు. ఈ వాల్యూస్ ని మనం ఇచ్చిన సమీకరణంలో అంటే one by one plus x plus one by one plus y plus one by one plus Z లో ప్రతిక్షేపించాలి. ఇక్కడ చూడండి, one by one plus x అంటే టూ కాబట్టి వన్ ప్లస్ టూ త్రీ అవుతుంది, plus one plus two three అవుతుంది, ఇక్కడ కూడా వన్ ప్లస్ టూ త్రీ అవుతుంది, ఈక్వల్ టు ఎల్సిఎం త్రీ అవుతుంది, one plus one plus one plus three అవుతుంది. త్రీలో వన్ టైము, త్రీలో వన్ టైము, ఆన్సర్ ఏమవుతుందంటే వన్ అవుతుంది. ఆప్షన్ వన్ రైట్ ఆన్సర్ అవుతుంది. If A is equal to eighty-three, B is equal to eighty-three, C is equal to eighty-nine, then find A square plus B square plus C square minus A B minus B C minus C is equal to ఎంత అంటున్నాడు. ఇక్కడ చూడండి, A is equal to B is equal to eighty-three ఇచ్చిండు, C is equal to ఏమో ఎయిటీ నైన్ ఇచ్చిండు. అంటే రెండు సేమ్ విలువలు ఇచ్చి ఒక విలువ డిఫరెంట్ ఇచ్చినప్పుడు మనకి A square plus B square plus C square minus A B minus B C minus C A అని అడిగితే అప్పుడు ఏం చేయాలంటే ఈ రెండింటికి డిఫరెంట్ కట్టాలి. ఈ రెండు డిఫరెంట్ కడితే ఎంత వస్తుంది చూడండి, సిక్స్ వస్తుంది. దీన్ని స్క్వేర్ చేయాలి, స్క్వేర్ చేయాలి. సిక్స్ స్క్వేర్ అంటే ఎంత? ముప్పై ఆరు. ఆన్సర్ ఎంత అవుతుందంటే థర్టీ సిక్స్ అవుతుంది. అంటే ఈ మోడల్ వచ్చినప్పుడు ఈ రకంగా షార్ట్ కట్ చేయొచ్చు. If x plus y plus z is equal to nineteen, x square plus y square plus z square is equal to one thirty-three, then find x x z by y square is equal to ఎంత అంటున్నాడు. ఒకసారి చూడండి, మన x plus y plus z చేస్తే నైన్టీన్ రావాలి, x square plus y square plus z square చేస్తే వన్ థర్టీ త్రీ రావాలి. ఓకేనా? నేను x place లో నాలుగు తీసుకుంటాను, ప్లస్ why place లో సిక్స్ తీసుకుంటాను, ప్లస్ z place లో నైన్ తీసుకుంటాను. ఇప్పుడు four six ten, ten plus nine nineteen అవుతుంది, నైన్టీన్ అవుతుంది. ఇది సాటిస్ఫైడ్ అయ్యింది. నెక్స్ట్ మన ఎక్స్ అంటే తెలుసు, ఎక్స్ అంటే ఎంత? ఫోర్ అంటే సిక్స్టీన్, why అంటే కూడా తెలుసు సిక్స్ అని, మళ్ళీ సిక్స్ అంటే థర్టీ సిక్స్ ప్లస్ జెడ్ అంటే తెలుసు నైన్ అని, నైన్ స్క్వేర్ అంటే ఎయిటీ వన్. ఈ మూడింటిని సమ్ చేస్తే మనకు వన్ థర్టీ త్రీ వస్తుంది. ఓకేనా? ఇది కూడా సాటిస్ఫైడ్ అయింది. ఇప్పుడు మనకు ఎక్స్ is equal to నాలుగు తెలుసు, y is equal to six తెలుసు, Z is equal to nine తెలుసు. మనకేం అడిగిందంటే X Z by Y square is equal to ఎంత అంటున్నాడు. ఇక్కడ చూడండి ఒకసారి, ఎక్స్ అంటే ఫోర్, జెడ్ అంటే నైన్ బై వై స్క్వేర్ అంటే వై అంటే ఎంత? సిక్స్, సిక్స్ స్క్వేర్ అంటే ఎంత? Thirty six. ఇప్పుడు నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, ముప్పై ఆరు బై ముప్పై ఆరు, ముప్పై ఆరులో వన్ టైము, ముప్పై ఆరులో వన్ టైము ఎంత వస్తుంది? వన్ అవుతుంది. ఆప్షన్ వన్ రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే.